అస్సలాము అలైకుం, welcome back to SK Rameeza vlog. నేను మీ రంజాన్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నా, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నా అండి.
ఇంకా పిల్లలైతే స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత మాదాపురంలో ఇలాగ రిలయన్స్ అయితే పెద్ద సూపర్ మార్కెట్ అయితే ఉందండి రిలయన్స్ది. ఇంకా అక్కడికైతే వచ్చేసాము. ఇంకా ఇక్కడైతే చూడండి ఆఫర్స్ అయితే చాలా బాగా పెట్టారు. ఇంకా ఈ హాట్ బాక్స్లు అండి, డైనింగ్ టేబుల్ మీదకి చాలా బాగుంటాయి కదా. ఈ బాక్స్లో వచ్చేసి ఇలా 3 బాక్సులు అయితే వచ్చాయండి, చాలా బాగున్నాయి. ఇంకా ఇవైతే ఎప్పటి నుంచో చూడాలని నా కోరిక అండి. ఫస్ట్ టైం చూసేసాను, తిందాం అనుకున్నాను, తీసుకుందాం అనుకున్నాను, కానీ ఎందుకులే అనుకున్నాను. ఇక్కడ లేడీస్కి అయితే ఫ్రీ బస్ అండి. మేము వెళ్ళేటప్పుడు బస్ ఎక్కి వెళ్ళాము, వచ్చేటప్పుడు బస్ ఎక్కి వచ్చేసాము. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత స్కూల్ టైం అయింది, స్కూల్ దగ్గరకు వెళ్ళాను. ఈరోజు అయితే ప్రోగ్రెస్ కార్డ్స్ అయితే ఇచ్చారు. ఇంకా అంతా చెక్ చేసి సైన్ అయితే పెట్టేసా అండి. మా బాబు అయితే ఫస్ట్ రావాలనుకున్నాను, పెదబాబు ఇద్దరైతే రావాలనుకున్నా అండి. కానీ పెదబాబుకి అయితే జ్వరం వచ్చి 2 ఎగ్జామ్స్ రాయలేదు. కంప్యూటర్ ఎగ్జామ్ 10కి 10 వచ్చాయని చెప్పేసి బోర్డు మీద నేమ్ అయితే రాశారు. ఇది వచ్చేసి చిన్న బాబుదండి, బాగానే వచ్చాయి మార్కులు. డ్రాయింగ్లో కొంచెం తగ్గాయి, హిందీలో తగ్గాయండి. హిందీ బాగా చదువుతాడు, కొంచెం హుల్టా హుల్టాగా అయితే రాసేశాడు.
ఏంటో తెలుసా, కందికాయలండి. కొంచెం పర్లేదు, బాగానే ఉన్నాయి. పుచ్చులు అయితే తక్కువ ఉన్నాయి, కానీ పిందెలు కొంచెం పిందెలాగైతే ఉన్నాయండి. ఇలాగ పిందెలు ఇలాగైతే ఉన్నాయి, కొంచెం అక్కడక్కడే ఉన్నాయిలేండి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి కదా. ఇంకా వింటర్ సీజన్ వస్తే అస్సలు వదలరు.
బేబీ కార్న్ అయితే తీసుకున్నాను, వీటిని అయితే శుభ్రంగా వాష్ చేసుకోవాలి. పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ బేబీ కార్న్ 65 అయితే చేస్తున్నాను. షార్ట్ వీడియోలో అప్లోడ్ చేశాను, వెళ్ళి చూసేయండి.
నేను ఫస్ట్ టైం చూడడం బేబీ కార్న్, చూడండి ఎట్లా ఉందో. వీడియోలో చూడడమే కానీ ఎప్పుడు ట్రై చేయలేదు. అయితే ఈరోజు స్నాక్స్ అయితే చేస్తున్నాను బేబీ కార్న్తో. ఎలా ఉంటాయో మీతో అయితే షేర్ చేస్తాను. బేబీ కార్న్ అయితే శుభ్రంగా వాష్ చేసుకున్నాను. ఈ బేబీ కార్న్ వచ్చేసి ఒక బాక్స్ ఉంటుందండి. ఇలాగా ఏంటంటే మష్రూమ్స్ వస్తాయి కదా, అలాగా బాక్స్లో అయితే అమ్ముతారు. ఈ బాక్స్ వచ్చేసి 40 రూపీస్. ఇంకా వీటిని అయితే కట్ చేసుకుందాం.
టేస్ట్ అయితే చాలా బాగున్నాయండి, చాలా బాగా కుదిరాయి కూడా. ఫస్ట్ టైం చేసినా పర్ఫెక్ట్గా ఉన్నాయి. సో క్రిస్పీగా చాలా టేస్టీగా ఉన్నాయండి. ఒకసారి అయితే ట్రై చేయండి, చాలా బాగున్నాయి. నేనైతే ఫస్ట్ టైం చేయడం కూడా. ఇంకా ఇవి చేసి ఒక ప్లేట్లోకి అయితే వేసాను. మార్నింగ్ అయితే పెసరట్టు వేసానండి. ఆ పిండి అయితే కొంచెం మిగిలింది. ఇంకా ఆ పిండిని అయితే ఇలా చిన్న చిన్న బోండాల్లాగా అయితే చేసుకున్నాను అండి. ఇలా వేసుకొని ఇంకా ఒక ప్లేట్లోకి అయితే తీస్తున్నాను. పిల్లలు కొంచెం తక్కువైతే తింటారులే, ఆ తర్వాత కర్రీ చేద్దాం మిగతా వాటితో అని చెప్పేసి ఇంకా అదే ప్లేట్లోకి అయితే వేస్తున్నానండి. అవి వచ్చేసి మరో ప్లేట్లో అయితే తీసానండి.
ఇంకా
ఫస్ట్ ఇవి తిని ఆ తర్వాత అవి తీసుకొని వద్దామని చెప్పేసి ఇంక ఇవైతే పిల్లలకి పెట్టేశాను. పిల్లలైతే చాలా ఇష్టంగా అయితే తిన్నారండి.
టీవీ సౌండ్
ఇంకా మా పిల్లలకైతే గొడవ స్టార్ట్ అయిందండి. ఇంకా ఇక్కడ రిమోట్ దగ్గరే ఇద్దరికైతే వస్తుంది. ఇంకా ఆ బొమ్మలు పెట్టు, ఈ బొమ్మలు పెట్టు, ఇంకా తన చేతిలోనే ఉండాలంట రిమోట్. పెదబాబుకైతే అస్సలు ఇవ్వట్లేదు, చూడండి ఎలా దాచిపెట్టేశాడు.
क्या कर खाते हैं, कैसा टेस्ट फिर?
करें టేస్ట్ करें करो। कैसा फिर?
अच्छा।
టేస్ట్ అయితే బాగుందండి, తిన్నాను. ఇంకా ఇవి కూడా ఓ ప్లేట్లోకి అయితే తీసిస్తున్నా అండి. తిన్నంత తిని ఆ తర్వాత మిగతావి కర్రీ చేద్దాంలే అని చెప్పేసి ఇంకా ఇచ్చేసాను.
ఇక్కడ నేనైతే చెన్నై స్టైల్లో దోశ పిండి అయితే రుబ్బేసానండి. ఈ పిండితో ఇడ్లీ వేస్తారు ఇక్కడ వాళ్ళు, అలాగే దోశలు కూడా వేసుకుంటారు. సరే అని చెప్పేసి నేను కూడా నానబెట్టేసి మిల్లు దగ్గర అయితే ఇచ్చేయనండి. 20 రూపీస్ అయితే తీసుకున్నారు. ఇంకా తగినంత బౌల్లో అయితే తీసుకొని మిగతాది ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. ఈ ప్యాటర్న్ కొంచెం డిఫరెంట్గానే ఉందండి. వీళ్ళైతే కొంచెం డిఫరెంట్గా నానబెడతారు. ఆ రెసిపీ మీతో అయితే షేర్ చేస్తాను, ఎలా నానబెడతారా ఏంటి అనేది మీతో అయితే షేర్ చేసుకుంటాను ఒకరోజు నానబెట్టినప్పుడు. దోశలు అయితే బాగానే వచ్చాయండి. నెక్స్ట్ వీడియోలో వస్తుంది, రేపు చూసేయండి. మా పెద్దోడు చూసారా క్రిస్పీగా ఉన్నాయంట, ఆ ఫోక్ పెట్టేసి ఇలా రుద్దుతూ ఉన్నాడు, బరాబరా అని చెప్పేసి క్రిస్పీగా ఉన్నాయని చెప్తున్నాడు.
క్యా కర్తే?
తర్వాత ఇంక ఇక్కడ కర్రీ అయితే చేస్తున్నా అండి. నైటు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టేసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకున్నాను. ఆ తర్వాత పోపు గింజలు వేసుకొని ఫ్రై చేసుకున్నాను అండి. కరివేపాకు వేసుకున్నాను. ఇంకా ఫ్రై అయిపోయిన తర్వాత ఆనియన్, పచ్చిమిర్చి, టమాటాలు అయితే సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అందులోకి పసుపు, ఉప్పు వేసుకొని టమాటా కలిసేలా కలుపుకొని మూత పెట్టేసుకొని టమాటాలని మెత్తగా ఉడికించుకోవాలండి. మెత్తగా ఉడికిపోయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి స్పైసీ తగ్గట్టు కారాన్ని అయితే వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకోవాలి. ఇవన్నీ కలిసేలాగా అయితే కలుపుకోవాలి.
మసాలా
మసాలా అయితే కొంచెం ఉడికించుకోవాలండి. ఇలా ఉడికించుకున్న తర్వాత ఇందులోకి ఒక బోండాని సగంగా చేసుకొని అయితే వేసుకున్నానండి. ఇంకా వేసుకొని టమాటాల్లో కలిసేలాగైతే కలుపుకున్నాను. ఇప్పుడు ఇందులో కొన్ని వాటర్ అయితే పోసుకున్నాను. మళ్ళీ ఒకసారి అయితే కలుపుకొని మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలండి. ఇవి ఏంటంటే మీ కాడ బోండాలు కానీ గ్యారెలు కానివ్వండి, పకోడీలు కానివ్వండి, అవి మిగిలితే ఇలాగైతే చేసుకోవచ్చండి, వేస్ట్ అవ్వకుండా ఇలా అయితే చేసుకోండి. ఇంకా కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా ఇక్కడ రైస్ కూడా పెట్టేశాను. ఇంకా ఉప్పు వేయడం అయితే మర్చిపోయాను, ఉప్పు అయితే వేసాను రైస్లో వేసి ఇంకా ఉడికించుకుంటున్నాను. లాస్ట్న కర్రీలోకి కొంచెం కొత్తిమీర అయితే వేసుకున్నాను అండి.
ఇంకా పిల్లలు కూడా డిన్నర్ చేసేసి పడుకున్నారండి.
చాలా బాగుంది కర్రీ అయితే.
నేను కూడా ఫ్రెష్ అప్ అయ్యాను. మా హస్బెండ్ వచ్చారు. ఇంకా తను కూడా స్నానం చేసిన తర్వాత డిన్నర్ అయితే చేసేసాము. ఇంకా చూసేసరికి పెదబాబుకైతే ఫుల్గా జ్వరం ఉందండి. అసలు లెగవడు పడుకుంటే. ఈరోజైతే లేచాడు. ఏంటా అని చూస్తే ఒళ్ళైతే కాలిపోతుంది. ఇంకో టాబ్లెట్ అయితే వేసాను ఇప్పుడే. పీరు పడుకున్నాడండి. జ్వరం అయితే ఉంది పాపం, పడుకొని అయితే లేచారు.
సో జమ్మిసు టాబ్లెట్ అయితే వేసాను ఇప్పుడే. ఇదేనండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరో న్యూ వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Okay, bye, good night అండి అందరికీ.